లైట్గా అట్లా గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. ఒకరు గంధం పెట్టి ఒకరు కుంకుమ పెట్టండి. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు. ఒకసారి అట్లా లైట్ కనిపించండి. ఈ కుంకుమ మళ్ళీ స్టాండ్ కదిలి ఒక బొట్టు పెట్టి పైన ఒక బొట్టు కింద బొట్టు. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ ఆనచన్నమన్నాథ సాధనో దేవే పాదమత దేవాస్థాన స్వరూపాః బసవావతమో రాగాదిర్ముఖోత్పన్న సానగాతయ మహర్షయః పంచవేద ప్రవక్తారः స్వతవ్యస్తనంతరో సత్యోజాతాదివక్త్రేభ్యో పంచభ్యో ఏ విజింజరే మన్వాదిభ్యో నమః పంచ ప్రాభ్యాం ఉమామహేశ్వరాభ్యా నమః పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణాభ్య నమః ఇచ్ఛాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం వాణీనగర్భాభ్య నమః క్రియాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం సతీబృందనాభ్య నమః జ్ఞానసత్యసత్య బ్రహ్మస్వరూపాభ్యాం సౌజ్ఞాభాస్కరాభ్య నమః. పలకని మమ మాత పితృభ్యాం నమః అగ్నయే నమః సర్వేభ్యో మహాజనేభ్యో గణాధిపతి దేవతాభ్యో నమో నమః. కళ్ళకత్వం వేసిన మొత్తం మాతాపితృభ్యో నమః. మనసులో జన్మించిన తల్లిదండ్రులకి ఇష్టమైన దైవానికి ఆ వినాయకుడికి కూడా నమస్కరించుకొని తండ్రి విఘ్నేశ్వర నేను తలచి ఈ యొక్క అభిషేక అర్చన భజనాది పూజా కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందు సవాస్యాభ్యంతరసుదేహ మండలేకాక్ష మండలేకాక్షాయ సవాస్యాభ్యంతరసుదేహ అద్యోవాచమ్యాః అస్తమృక్షాలయ. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. తాగండి, పక్కలేసేయండి. ఓం గోవిందాయ నమః హస్తప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. రెండు నక్షత్రం పెట్టించండి. భోగే వరచ కర్పూరేణాకవల్లే త్రైరుతముక్తాసన సమాయుక్తో తాంబూల ప్రతిలిఖిత మహాగణాధిపతి నమః. దక్షిణ ఫలసహిత తాంబూల సమర్పయామి. తాంబూలార్థాయ అక్షరా సమర్పయామి. కర్పూర మంగళ నీరాజనో.
పూజ నీకేలే.
అయ్యప్ప స్వామి
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
కావాలి త్వరగా.
ఓం శ్రీ స్వామి స్వామి శరణ అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవతి శరణం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో
సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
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 స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య
అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య
నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
స్వామి అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప నీకు
అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప స్వామి అయ్యప్ప అభిషేకం అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప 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 శరణమప్ప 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 ముత్తునాథ ముత్తునాథ అయ్యప్ప. పాలాభిషేకం అభిషేకం
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర
అభిషేకమయ్య అయ్యప్ప.
గంగాజలము తెచ్చమయ్య అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్య అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప.
స్వామి అయ్యప్ప తేనె తెచ్చమయ్యా అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అభిషేక ప్రియనే
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి. అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పుట్ట తేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప నీకు. అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం
చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార తెచ్చినాము అయ్యప్ప నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
పంచదార తెచ్చినాము అయ్యప్ప నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార తెచ్చినాము అయ్యప్ప నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
మంగళాభిషేకమయ్య అయ్యప్ప.
ద్రాక్షాలు తెచ్చినాము అయ్యప్ప నీకు ద్రాక్షలాభిషేకమయ్యా అయ్యప్ప.
జీడిపప్పు తెచ్చినాము అయ్యప్ప నీకు జీడిపప్పు అయ్యప్ప.
జీడిపప్పు తెచ్చినాము అయ్యప్ప
నీకు పళ్ళాభిషేకమయ్య అయ్యప్ప.
దానిమ్మలు తెచ్చినాము అయ్యప్ప నీకు పళ్ళాభిషేకమయ్యా అయ్యప్ప.
పన్నీరాభిషేకమయ్య అయ్యప్ప.
పన్నీరు తెచ్చినాము అయ్యప్ప నీకు పన్నీరాభిషేకమయ్యా
పళ్ళ రసము తెచ్చినాము అయ్యప్ప నీకు పళ్ళాభిషేకమయ్య అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చినాము అయ్యప్ప నీకు
పళ్ళాభిషేకమయ్య అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చినాము అయ్యప్ప నీకు పళ్ళాభిషేకమయ్యా నారికేళం తెచ్చినాము అయ్యప్ప నీకు నారికేళాభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప. ద్రాక్షరసము తెచ్చినాము అయ్యా సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నారికేళం తెచ్చినాము అయ్యప్ప.
అయ్యప్ప నీకు నారికేళాభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేళం తెచ్చినాము
నారికేళం తెచ్చినాము
అయ్యప్ప నీకు గంగాభిషేకమయ్య అయ్యప్ప.
గంగజలము
తెచ్చినాము అయ్యప్ప నీకు చందనాభిషేకమయ్య అయ్యప్ప.
చందనాలు
అయ్యప్ప నీకు చందనాభిషేకమయ్య అయ్యప్ప.
చందనము తెచ్చినాము అయ్యప్ప నీకు చందనాభిషేకం తెచ్చినాము అయ్యప్ప నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమము తెచ్చినాము అయ్యప్ప నీకు కుంకుమాభిషేకమయ్య అయ్యా
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో
అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో తెచ్చినాము అయ్యప్ప నీకు విభూతాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు విభూతాభిషేకమయ్య అయ్యప్ప.
విభూతి తెచ్చినాము అయ్యప్ప నీకు విభూతాభిషేకమయ్యా అయ్యప్ప.
గంధము తెచ్చినాము అయ్యప్ప నీకు గంధాభిషేకం.
గంధమెందు తెచ్చినాము అయ్యప్ప.
పువ్వులను తెచ్చినాము అయ్యప్ప నీకు పూలాభిషేకమయ్య అయ్యప్ప. చామంతులు తెచ్చినాము అయ్యప్ప నీకు పూలాభిషేకమయ్య అభిషేకమయ్య అయ్యప్ప.
అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి
నీలకంఠునికి మీ సుతులత స్వామి అయ్యప్ప
ఓం దశాంగులం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహర కపలాంగ సమాయుక్తం ధూపోయం ప్రదర్శితం.
అదిగదిగో అదిగదిగో శబరిమల అయ్యప్ప స్వామి
శబరిమల అయ్యప్ప సోదరుడున్నమల.
అదిగదిగో భవానదే దక్షిణ భారత గంగానదే.
శరణమయ్యప్ప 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 స్వామి
శరణమయ్యప్ప స్వామి. అదిగదిగో శబరిమల అయ్యప్ప స్వామి ఉన్నమల.
అదిగదిగో శబరిమల అయ్యప్ప స్వామి ఉన్నమల.
ఇదిగో శబరిమల శరణమయ్యప్ప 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 స్వామియే.
శరణమయ్యప్ప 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 స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణి శబరిమల.
నిలయం నిలయం కలిసి ఉన్నది శబరిమల.
కైలాసం వైకుంఠం కలసి ఉన్నది శబరిమల.
శరణమయ్యప్ప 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 స్వామి. శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప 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 స్వామి.
అదిగదిగో కాంతిమల జ్యోతి స్వరూపుడు ఉన్నమల.
అదిగదిగో కాంతిమల స్వరూపుడు
మానవుడు మానవుడై మోక్షము పొందిన వెల్లిమల.
మానవుడు మానవుడై
మోక్షము పొందిన శబరిమల. శరణమయ్యప్ప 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 స్వామి.
శరణమయ్యప్ప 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 స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
అయ్యప్ప స్వామి ఉన్నమల
ఎదిగిదిగో శబరిమల.
స్వామి.
కష్టమైన దీక్ష నేను ఇష్టంగా చేసిన, ఇష్టంగా నేను అయ్యప్ప మాల వేసిన కష్టమైన మూడు మూట కట్టి నెత్తి మీద పెట్టిన, మూడు మూట కట్టి నెత్తి మీద పెట్టిన, ఇల్లు వాకిలు నేను శబరిదారి పట్టిన. కత్తి స్వామి అయ్యప్ప,
స్వామి అయ్యప్ప,
గురు స్వామి అయ్యప్ప,
స్వామి అయ్యప్ప, గురు స్వామి అయ్యప్ప.
అయ్యా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం. బంతి పూలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్య అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్య అయ్యప్ప.
అభిషేకము చేద్దామురా రండి, శ్రీ హరిహర సుతునకు అభిషేకము చేద్దామురా రండి, అభిషేకము చేద్దామురా రండి. మార్గశిరానామాలను వేసి, మాలను వేసి, కఠిన దీక్షతో దీక్షను చేసి, దీక్షను చేసి, స్వామి శరణం అయ్యప్ప.
బంతి పూలు అయ్యప్ప మీద చల్లండి సన్నజాజులు.
చల్లండి బంతి పూలు.
హరిహర సుతునికి స్వామి స్వామి మాల వేసుకున్న తర్వాత స్వాములు వేసుకునేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. లక్ష్మణరావు స్వామి వేసుకుంటాను, నారాయణ స్వామి, నారాయణ స్వామి వేసుకుంటాను, రామస్వామి, అందరూ వేసుకున్న తర్వాత గురుస్వామి అప్పటికీ చెప్తూనే ఉన్నారు, ఇంట్లో నువ్వు ఏడవలేవు వద్దురా స్వామి అంటే, అబ్బే లేదమ్మా నారాయణ స్వామి వేసుకున్నా మల్లికార్జున గురుస్వామి చెప్పిండు ఇంకేముంది వేసుకోకపోతే బాగోదు వేసుకోవాల్సిందని చెప్పి వేసుకున్నాక స్వామికి పొద్దున్నే లెగాలంటే బాధ. గురుస్వాములు ఏ స్వామి నువ్వు కన్నుస్వామి పడి పూజకి వెళ్ళకపోతే బాగోదు అంటే అక్కడ 12:30కి పెడతారు స్వామి వడాయి. 12:30కి వడాయి తినొచ్చి మళ్ళీ 4ంటికి లెగాలంటే మొహం కడిగేటప్పుడు చూడాలి స్వామి. స్వామి బాధ, స్వామి శరణమయ్యప్ప. ఇంత అయిన తర్వాత మాకెందుకు వచ్చింది బాధ అని నడుస్తున్న దీక్షలో 20 రోజులు గడిచి కొండలన్నీ దాటి దాటి అడవులన్నీ నడిచి నడిచి నిన్ను నేను నిమిషమైన చూడని చూడని వారే అయ్యప్ప. ఈ శాపం మళ్ళీ నిన్ను చూడాలంటే మళ్ళీ ఏడు రావాలి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మా గురు స్వామి మంచి గురు స్వామి,
మా గురు స్వామి మంచి గురు స్వామి,
మల్లికార్జున స్వామి మా గురు స్వామి,
మల్లికార్జున స్వామి మా గురు స్వామి.
సన్నీళ్ళ స్నానం అంటే శరణాలు నేను చెప్పలేనంటే,
శరణాలు నేను చెప్పలేనంటే,
నా నోట శరణాలు చెప్పించినాడే,
నా నోట శరణాలు చెప్పించినాడు.
మా గురు స్వామి మంచి గురు స్వామి,
మా గురు స్వామి
మంచి గురు స్వామి, మా గురు స్వామి కైలాస స్వామి,
మా గురు స్వామి కైలాస స్వామి,
మా గురు స్వామి గురు స్వామి,
మా గురు స్వామి
గురు స్వామి, మా గురు గురు స్వామి,
మా గురు స్వామి మంచి గురు స్వామి,
స్వామి తిమ్మారావు స్వామి,
మా గురు స్వామి తిమ్మారావు స్వామి.
రావు స్వామి, మా గురు స్వామి తిమ్మారావు స్వామి.
పంబలో నేను మునగలేనండి,
పంబలు ముంచి పాపాలు కడిగినాడు, పంబలు ముంచి పాపాలు కడిగినాడు.
పంబలో ముంచి పాపాలు కడిగినాడు.
మా గురు స్వామి తిమ్మారావు స్వామి,
మా గురు స్వామి చంద్రరావు స్వామి,
మా గురు స్వామి మోహనాచారి స్వామి,
మా గురు స్వామి మోహనచారి స్వామి,
మా గురు స్వామి మోహనచారి స్వామి,
మా గురు స్వామి మోహనచారి స్వామి,
మా గురు స్వామి మంచి గురు స్వామి,
మా గురు స్వామి మంచి గురు స్వామి.
స్వామి. గణపం శరణాలు నేను గుచ్చలేనండే, శరణాలు నేను
శరణాలు నేను గుచ్చలేనంటే,
శరణాలు నేను గుచ్చలేనండే, నేను గుచ్చలేనంటే, శరణాలు తాను గుప్పించినాడే.
శరణాలు నేను గుచ్చలేనంటే, తాంబడి ఎక్కాలంటే,
చదువునెత్తాంబడి ఎత్తాలండే,
తాంబడి ఎక్కాలంటే,
ఎత్తాలంటే, దగ్గరుండి స్వామి ఎక్కించినాడే,
దగ్గరుండి స్వామి ఎక్కించినాడు.
ఎక్కించినాడే. మా గురు స్వామి మంచి గురు స్వామి,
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 గురు బ్రహ్మ గురు గురుదేవా గురుదేవా
గురుదేవా గురుదేవా మంచి గురు స్వామి,
మా గురు స్వామి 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 మంచి గురు స్వామి.
అయ్యప్ప నాకు కనపడలేదంటే,
అయ్యప్ప నాకు కనబడలేదు.
శంకరాయ మంగళం,
శంకరాయ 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 మంగళం,
శంకరే మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం,
గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం,
రామరాజ మంగళం, రామకృష్ణ మంగళం, కరిమలేశ మంగళం, శబరికేశ మంగళం,
మంగళం, కరిమలేశ మంగళం,
శబరీశ మంగళం, కరిమలేశ మంగళం, మంగళం,
మంగళం మంగళం నిత్యజయ మంగళం,
మంగళం మంగళం నిత్యజయ మంగళం,
మంగళం మంగళం నిత్యజయ మంగళం,
మంగళం మంగళం నిత్య శుభ మంగళం,
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
మైలారు వీర వీరమణికంఠ పంబావాస పందళ రాజా
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
స్వామియే హరిహరస్తనే.
స్వామినాథనాలనం అరుణదాసురం స్వామి భూతనాయకం హరిహరాత్మజం స్వామి దేవ.